షామీర్పేట్ గ్రామంలో మల్కాజ్గిరి అభ్యర్థి ఈటెల రాజేందర్ భారీ మెజార్టీతో గెలవడంతో బిజెపి నాయకులు విలాసాగరం సుదర్శన్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకుంటూ బాణసంచార కాలుస్తూ నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, ఈటెల రాజేందర్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
भारत माता की भारत।
ఇదే బీజేపీ.
అన్నాడు అన్న.
Bhavana News Channel, please like, share, subscribe.